ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ ఏ దాని గురించి?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి. ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది.
సార్, చంద్రబాబు pawan kalyan ఇద్దరు ఈసీని కలిసారు కదా సార్ బ్లూ మట్టర్లో, మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే ఎలక్షన్లో పొ- పొత్తుల గురించి ఏమైనా ఉందా సార్?
చూడండి, pawan kalyan తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. ఇరవై ఏడు శాతం ఉన్న మనం కాపులు, అరవై శాతం ఉన్న మన బీసీలు, మూడు శాతం ఉన్న చంద్రబాబు నాయుడు కులానికో లేదా కుటుంబానికో అమ్ముడు పోవడం మంచిదా? అది ఎంత సిగ్గుచేటు, అవినీతి. చీ, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలన్నాడు అపోస్తలుడైన పౌలు బైబిల్లో. ఇప్పుడు ప్రజలేమో మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టోరీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశారు? మన రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు తెచ్చారా? ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. కంపెనీలు పెట్టారా? ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మరలా నోరిప్పితే మళ్ళీ జైల్లో పెడతారని మరలా మోదీతో పొత్తులు పెట్టుకోవడానికి తిరుగుతున్నారు.